ఈ వీడియోలో మీరు చూడబోతున్న ప్రాపర్టీకి సంబంధించి అన్ని వివరాలు క్లియర్గా చెప్పాము. మీరు వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. వీడియో పూర్తిగా చూశాక మాకు కాల్ చేస్తే మీకు మరిన్ని వివరాలు మేము తెలియజేస్తాము. మీరు వీడియో చూశాక వివరాల కోసం మాకు కాల్ చేసినప్పుడు ఖచ్చితంగా ఈ యాడ్ నంబర్ మాకు తెలియచేయండి. యాడ్ నంబర్ చెప్తే మీకు కావాల్సిన వివరాలు మేము అందజేస్తాము. హాయ్ అండి, నమస్తే. Welcome to Shri Vighneshwara Properties. My name is Rajasekhar Naidu. ఇప్పుడు మీరు చూస్తున్న G+1 independent house సేల్కు వచ్చింది. ఈ ఇండిపెండెంట్ హౌస్ ఈస్ట్ ఫేసింగ్తో 40 ఫీట్ రోడ్లో ఉంది. డాక్యుమెంట్లో 33 ఫీట్ రోడ్డు ఉంటుంది. అన్నీ ఇక్కడ సిమెంట్ రోడ్స్తో మంచి కాలనీలో ఉంది. హౌస్ లోపల చూసుకుంటే గ్రౌండ్ ఫ్లోర్లో 2 BHK వస్తుంది. ఇందులో మీకు బోర్ వాటర్, మున్సిపాలిటీ వాటర్ రెండు ఉన్నాయి. బయట బాత్రూమ్ వస్తుంది. ఉత్తరంలో మీరు చూసుకుంటే కార్ పార్కింగ్ కూడా పెట్టుకోవచ్చు. ఫస్ట్ ఫ్లోర్లో చూసుకుంటే 2 BHK ఉంది. బయట బాత్రూమ్ కూడా వస్తుంది. ఫస్ట్ ఫ్లోర్ పైన వాటర్ ట్యాంక్ ఉంది. పైన మీరు ఇంకో ఫ్లోర్ కూడా వేసుకోవచ్చు. రెంట్ కూడా దాదాపుగా 18,000 దాకా వస్తుంది. ఈ G+1 house 2007లో 93 స్క్వేర్ యార్డ్స్లో మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్స్తో చేశారు. డైమెన్షన్స్ చూసుకుంటే east facing 32, west 27, south 27, north 29, టోటల్గా 93 స్క్వేర్ యార్డ్స్ వస్తాయి. లొకేషన్స్ హైలైట్ చూసుకుంటే 3 కిలోమీటర్స్లో విజయవాడ బస్ స్టాండ్, రైల్వే స్టేషన్, 3 కిలోమీటర్స్లో బెంజ్ సర్కిల్, 18 కిలోమీటర్స్లో గన్నవరం ఎయిర్పోర్ట్ వస్తాయి. మీకు ఇంకా ఫుల్ డీటెయిల్స్ కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి కాల్ చేయండి. Thank you అండి. బాయ్.